లేకుంటే కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లేకుంటే రామచంద్రరావు గారు మాట్లాడుతున్నారు, రాజాసింగ్ మాట్లాడుతున్నారు, వాళ్ళు చూస్తారు? చూడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి. ఆ టైంలో సీరియల్ చూసుకుంటూ కూర్చుంటారు హోమ్ మేకర్స్ అందరూ. ఆ టైంలో ఎందుకు వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎందుకండి? ఇలా థ్రిల్ ఏంటంటే నెక్స్ట్ డే పేపర్లో వస్తుంది, నెక్స్ట్ టెలివిజన్లో నేను కనిపిస్తాను. కానీ దాని రిజల్ట్ ఏంటి? నేను ఎప్పుడు చెప్తూనే వస్తున్నాను, మోదీ గారిని చూసుకొని నేర్చుకోండి. మీరు డైయింగ్ మీడియం లైక్ రేడియో తీసుకొని ఆయన మోదీ గారు మన్ కీ బాత్ చేశారు. ఎందుకు? టెలివిజన్లో చేయొచ్చు కదా, చేయలేదు. ఈ నోస్ న్యూస్ పేపర్ ఫినిష్ అయిపోయింది, ఏజ్ అయిపోయింది న్యూస్ పేపర్ది. ఇప్పుడు జనరేషన్ న్యూస్ పేపర్ అసలు చదవట్లేదు. మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఎవరు చదువుతున్నారండి? యంగ్స్టర్స్ చదువుతున్నారా? లేదు, వాళ్ళు పేపరే ముట్టరు. ఇప్పుడున్న జనరేషన్ పేపర్ ముట్టరు అసలు. 25-30 ఏజ్లో ఎవరు పేపర్ చదవరు. టెలివిజన్ చూస్తారా? చూడరు. పొద్దున్న 9కి వెళ్తే రాత్రి 8 గంటలకు ఇంటికి వస్తారు ఎవరైనా కానీ. ఇప్పుడు ఎవరు టెలివిజన్ చూస్తారు? ఎవరు చూడరు. అందరూ ఇట్లాంటి మొబైల్ ఫోన్లో వాళ్ళకి వస్తున్న న్యూస్ చూస్తుంటూ ఉంటారు వాళ్ళు. మీరు కమ్యూనికేషన్.